అవినీతి కేసుల్లో కోర్టు బోనెక్కేందుకు కూడా జగన్ ఏపీ నుంచి జనాల్ని హైదరాబాద్ తీసుకువెళ్లారని ఆరోపించారు టీడీపీ నేత Buddha Venkanna. జగన్ ఇటు సరిగ్గా 11:30కి కోర్టుకు వెళితే అటు ఏపీ చంద్రబాబు నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారంలో పాల్గొన్నారని తెలిపారు. దేవుడు రాసిన అసలైన స్క్రిప్ట్ ఇదేనన్నారు బుద్ధ. కోర్టు నుంచి బయటకు వచ్చే టైం కూడా ముందే స్కెడ్యూల్లో ఎలా ప్లాన్ చేసుకున్నారని ప్రశ్నించారు. జగన్ కోర్టు టైమింగ్ ని న్యాయ వ్యవస్థ సీరియస్ గా తీసుకోవాలని కోరారు Buddha Venkanna.
ఈరోజు నాంపల్లి కోర్టులో హాజరవడం జరిగింది. నువ్వు కరెక్ట్గా 11:30కి కోర్టు బోన్లో ఉన్నావు. వాళ్ళు బీహార్ ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆహ్వానం మేరకు అక్కడికి వెళ్ళారు. ఇది దేవుడి స్క్రిప్ట్ అంటే. నువ్వు అనేవాడు చూసావా, అది కాదు, ఇది దేవుడి స్క్రిప్టు. 11:30కి కోర్టుకి హాజరవుతారు, 12:30కి బయటకు వస్తారు. అంటే జడ్జి గారు చెప్పాలా బయటికి వెళ్ళే టైము, ఆయన పిలిచే టైము కోర్టుకి. మరి నాకు తెలిసైతే 10:30 కల్లా ముద్దాయి అనేవాళ్ళు కోర్టులో ఉండాలి. లోపల రాజ్యాంగాన్ని నేను సృష్టించుకున్నావా నువ్వు? ఎక్కడ ఉందా ఇది?